Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మిగా పాలకూర కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఎలాగ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి ఆకుకూరలు అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. చక్కగా ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక 1.5 గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని, అలాగే ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత తాలింపు గింజలు వేసుకుని, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని, ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకొని కొంచెంసేపు వీటిని ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇక్కడ నేను ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ తీసుకున్నానండి. ఇలాగ స్వీట్ కార్న్ని ఈ ఆనియన్ ముక్కలతో పాటు ఈ రెండింటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ మనం స్వీట్ కార్న్ తోటి చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుందండి పాలకూర కర్రీ. ఇక ఇప్పుడు వీటిని ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక 3 కట్టల వరకు కూడా పాలకూరను తీసుకున్నానండి. ఇక వాష్ చేసుకుని సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం పాలకూరని ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ ఒకసారి మనం మూత తీసుకొని చూసుకుందాము. ఇక్కడ మనకి కొంచెం పాలకూర ఫ్రై అయిపోయింది కదా. ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక 2 టొమాటోలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇక్కడ మనం స్వీట్ కార్న్ తీసుకున్నాము, అలాగే టొమాటోలు కూడా తీసుకున్నాం కదా. ఈ పాలకూరలోకి చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి పాలకూర కర్రీ. ఇక ఒక్కసారి ఇలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని. ఇక ఒకసారి మనం మూత తీసుకొని చూసుకుందాము. ఇక్కడ మనకి టొమాటో ముక్కలు అలాగే పాలకూర కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. అలాగే స్వీట్ కార్న్ కూడా చక్కగా మనకి కుక్ అయిపోయాయి. ఇక ఇప్పుడు అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇలాగ వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవ్వనివ్వాలి.
ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. ఇలాగ కారం వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన పాలకూర కర్రీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.